ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. రాఖీ పౌర్ణమి. ఈ రాఖీ పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉంది. కానీ ఈ రాఖీ పౌర్ణమి కట్టేటప్పుడు కొన్ని ముహూర్తాలు, కొన్ని టైమింగ్స్ చూసుకొని కడితే చాలా మంచిది అని చాలామంది పెద్దవారు చెబుతూ ఉంటారు. ఎందుకని? మీరు కట్టే రాఖీ సమయంలో భద్రకాలం అని ఒకటి ఉంటుంది. ఈ భద్రకాలంలో రాఖీ కట్టకూడదు. ఎందుకు కట్టకూడదు? ఈ భద్రకాలానికి అంత అంటే అంత ప్రత్యేకంగా భద్రకాలంలో రాఖీ కట్టద్దు అని ఎందుకు చెప్తారనే దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా అసలు ఈ భద్రకాలంలో రాఖీ కట్టకూడదు అని ఎప్పటి నుంచి వచ్చింది అని అంటే, ఒకానొక టైంలో రావణాసురుడు యుద్ధానికి బయలుదేరుతూ ఉన్నప్పుడు, ఆ శ్రీ మహావిష్ణువు రావణుడి మీదకి యుద్ధానికి వెళ్తూ ఉన్నప్పుడు తను చెల్లెలైన శూర్పణఖ ఆమె తనకు రక్షగా ఉండాలి అని అని తను అన్నగారైన రావణాసురుడికి శూర్పణఖ ఆయనకి రక్షాబంధన్ కడుతుంది. రక్షాబంధన్ కట్టినప్పుడు రక్షాబంధన్, నేను కట్టే ఈ రక్ష నీకు రక్షగా ఉండాలి అని దాని అర్థం. కానీ శూర్పణఖ రావణాసురుడికి కట్టే ఆ రక్ష టైమింగు భద్ర సమయంలో కట్టింది. అంతే, మనోడు యుద్ధానికి వెళ్ళాడు కానీ లాస్ట్ రోజు మళ్ళీ తిరిగి రాలేదు. అంటే శూర్పణఖ కట్టిన టైమింగు భద్ర సమయం. ఈ భద్రకాలంలో శూర్పణఖ రావణాసురుడికి రక్షాబంధన్ కట్టింది కాబట్టి రావణాసురుడు యుద్ధానికి వెళ్ళిన తర్వాత యుద్ధంలో మరణించాడు కాబట్టి మనము కట్టే ఇప్పుడు ఈ కాలంలో మీరు కట్టే ఆ రక్ష మీ సోదరులకి రక్షగా ఉండాలి కాబట్టి మీరు భద్ర సమయంలో రాఖీ కట్టరాదు అని చెబుతారు. అది దీని అర్థం. అంటే మనం కట్టే రాఖీ మన తోబుట్టువులకు కానీ, భర్తకు కానీ, స్నేహితులకు కానీ, శిష్యులకు కానీ ఎదుటివారి శ్రేయస్సు కోరుకొని మనం రక్ష కడతాం. ఆ రక్ష కట్టే సమయం పొరపాటును కూడా భద్రకాలంలో కట్టరాదు అని ఎందుకు చెప్తారు అని అంటే దాని అర్థం ఇది.
రావణాసురుడు యుద్ధానికి వెళ్ళే ముందు శూర్పణఖ కట్టిన సమయం భద్ర సమయం కాబట్టి, తను యుద్ధంలో మరణించాడు కాబట్టి ఆ భద్రకాలంలో మనం రక్ష కడితే మనం కట్టే మన తోబుట్టువులకి అలా ఏమన్నా అవుతుందేమో అని అని పెద్దవాళ్ళు టయాలు గణాలు మొత్తం లెక్కించి మీరు కట్టే రక్ష టైం పొరపాటును కూడా భద్ర సమయంలో కట్టరాదు అని చెప్పేదానికి అర్థం ఇది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది ఎనిమిదో నెలలో మనకు ఈ సంవత్సరంలో భద్రకాలం అనేది ఈ సమయంలో ఈరోజు లేదు. కనుక మీరు కట్టవలసిన టైమింగ్ అయితే మాత్రం పొద్దున్నే పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల లోపల మీరు కడితే ఆ నక్షత్ర బలం మనం కట్టే తోబుట్టువుకి అద్భుతంగా ఉంటుంది. కనుక మీరు కట్టే రాఖీ మీ తోబుట్టువులకి రక్షగా ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఎదుటి వాళ్ళు శ్రేయస్సు కోరి కట్టేదే రక్ష కాబట్టి భద్ర సమయం ఉండకుండా మామూలు సమయాల్లో కడితే మంచిది అని దాని అర్థం. కనుక ఈ సంవత్సరంలో భద్ర సమయం లేదు కాబట్టి మన తోబుట్టువులైన ఎదుటివారికి మనం రక్ష కడుతున్నప్పుడు ఈ టైమింగ్ ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల లోపల కడితే మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.